హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో ముందు రోజే ఉగాది జరుపుకున్నామండి. అందరూ ఉగాది రోజు జరుపుకుంటే మేము అమావాస్య రోజే జరుపుకుంటాం. మా ఇంట్లో మామిడాకులు, ఇంటి ముందు ముగ్గులు, ఇల్లు కడుక్కోవడము ఇవి చాలా ఉంటాయండి. పాత పద్ధతిలో Ugadhi paduga ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తున్నాను. కొబ్బరి బచ్చాలు, పప్పు బచ్చాలు, కొబ్బరిని తురుముకొని దానికి సరిపడా చక్కెర కలుపుకొని అది పెట్టుకోవాలండి. అది కొబ్బరి బచ్చాలకి సరిపడే ముద్ద చేసుకొని అలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పప్పు బచ్చాలండి. పప్పుకి సరిపడా చక్కెర కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పప్పు మిక్సీ పట్టుకున్నాక చక్కెర యాడ్ చేసుకోవాలి. ముందే చక్కెర యాడ్ చేస్తే పప్పు సరిగ్గా రుద్దదు. అందుకే ఫస్ట్ పప్పుని కచ్చాపచ్చా రుద్దుకొని చక్కెర యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో చక్కెరతోటే చేస్తారు బచ్చాలు. తర్వాత నెక్స్ట్ రౌండ్గా షేప్ చేసుకొని దానికి సరిపడా పిండిని పెట్టుకొని మనం సేమ్ బచ్చాలకి ఎలా కావాలో అలా స్ప్రెడ్ చేసుకొని రౌండ్గా చేసుకొని బచ్చాలు స్ప్రెడ్ చేసుకోవడమే. మా ఇంట్లో హ్యాండ్తో చేస్తామండి. దానికి మైదా పిండి వాడతాము మేము. మీరు ఏ పిండి వాడతారో నాకు కామెంట్ చేయండి. అలా హ్యాండ్తో స్ప్రెడ్ చేసుకుంటూ ఉండడమే. అది ఒక షేప్ వచ్చే వరకు, మనకి ఎగ్జాక్ట్గా షేప్ వచ్చే వరకు. మేము చాలా చిన్న సైజులో చేస్తామండి. చిన్న సైజులో, చాలా అంటే చాలా చిన్న సైజులో. పప్పు తర్వాత నెక్స్ట్ కొబ్బరి బచ్చాలు సేమ్ ప్రాసెస్ అండి. పప్పు బచ్చాలు ఎలా చేసామో నెక్స్ట్ సేమ్ అలానే కొబ్బరి బచ్చాలు కూడా. మా ఇంట్లో కొబ్బరి పప్పు బచ్చాలతో పాటు మామిడికాయ పప్పు, కట్టుచారు. కట్టుచారు అంటే ఏం లేదండి, మనం శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చేసి ఉడకబెట్టిన శనగపప్పులో మిగిలిన వాటర్తో కట్టుచారు చేస్తామండి. అది ఎవ్రీ ఇయర్ చేసుకుంటాము. పప్పు బచ్చాలు, కొబ్బరి బచ్చాల తర్వాత మనం మామిడికాయ పప్పు, కట్టుచారు. మామిడికాయ మనం ఫస్ట్ ఇలా పోపు పెట్టేసుకొని తర్వాత ఉడకబెట్టిన పప్పును వేసేసుకోవాలి. కట్టుచారు కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. మనకి కట్టుచారు, మామిడికాయ పప్పు, నెక్స్ట్ బచ్చాలు, కొబ్బరి బచ్చాలు, మనకి పప్పు బచ్చాలు. నెక్స్ట్ పందిరి ఎలా వేసుకోవడం, పందిరి వేసుకున్న తర్వాత ఎలా అమ్మవారిని పెడతారు. మా ఇంట్లో మామిడి ఆకులతో, మోదకాకులతో మా ఇస్తరాకులు కుట్టుకోవడం, ఇంట్లో పందిరి వేయడం, చిన్న చిన్న ఇస్తరాకులు అండి, అది నేనే కుట్టాను.
మామిడి
పచ్చడి చేయడం. పచ్చడిలో మనకి పువ్వు, బెల్లము, చింతపండు, మామిడి ముక్కలు, చిన్న చిన్న కట్ చేసుకున్న మామిడి ముక్కలు, ఓమా, మేము ఇలానే చేస్తామండి. 50 సంవత్సరాల నుంచి మా ఇంట్లో పండుగ ఇలానే జరుపుకుంటున్నామండి. ఉగాది అంటేనే పచ్చడి. అందరికీ ఈ సంవత్సరం చాలా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కుండకి మన పచ్చడి పటవాకి మనం మనకి అలా ఆకులు చుట్టుకోవాలి. తర్వాత మామిడి ఆకులు వేపాకులతో పందిరి వేసి అందులో అమ్మవారిని పెట్టేసి అఖండ దీపం వెలిగించాలి. అఖండ దీపం వెలిగించాక మనం పసుపుతో గౌరమ్మని చేసుకొని పెట్టుకోవాలి. 2 డేస్ మా ఇంట్లో అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. అందరూ ఉగాది ఒకరోజు జరుపుకుంటే మా ఇంట్లో 2 రోజులు జరుపుకుంటామండి.
చూసారు కదండి.
మా ఇంట్లో ఉగాది ఎలా చేసుకుంటున్నారు, మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you. అమ్మవారికి అలా హారతి ఇచ్చేసి మొక్కుకొని ప్రసాదం పెట్టుకుంటామండి. అందరికీ ఉగాది.